Audio Jungle. Audio Jungle.
చక్కటి శ్రీకృష్ణుని పాటలు. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసలీలలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్యా, అంత ప్రేమ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాబాయి నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాబాయి నేను కానురా కృష్ణయ్యా, అంత శ్రద్ధ నాకు లేదురా కృష్ణయ్యా. వెన్న మీగడలతో గోరు ముద్దలు తినిపించే యశోదను నేను కానురా కృష్ణయ్యా, అంత నోము నోయలేదురా కృష్ణయ్యా. వెన్న మీగడలతో గోరు ముద్దలు తినిపించే యశోదను నేను కానురా కృష్ణయ్యా, అంత నోము నోయలేదురా.
కృష్ణయ్యా. సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్యా. శరణాగతి నాకు లేదురా కృష్ణయ్యా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్యా. అంత భక్తి నాకు లేదురా. సంసార సంద్రాణ సంతృప్తిగా నలిగాను, ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్యా. వడ్డు చేచి నన్ను బ్రోవురా. సంసార సంద్రాణ సంతృప్తిగా నలిగాను, ప్రేమయనే తెడ్డు వేయరా కృష్ణయ్యా. వడ్డు చేచి నన్ను బ్రోవరా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్యా. అంత భక్తి నాకు లేదురా కృష్ణయ్యా.
ముకుంద ముకుంద కృష్ణ చక్కటి శ్రీకృష్ణుని పాటలు. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద కృష్ణ, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవై మన్ను తింటివా కన్నెగుండ ప్రేమలయలా మృదంగానివా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. ఆట అర్జునుడు వందేను నీ దయ వల్ల గీతోపదేశం, జగతికి సైతం ప్రాణము పోసే నీ మంత్రోపదేశం. వేదసారమంతా వాసుదేవుడై రేపల్లె రాగం తాను రాజీవమే. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ఇక నీ అవతారములెన్నున్నా ఆధారము నీవేనయ్యా. నీ వరవడి పట్ట ముడివడి ఉంటా. ఏది ఏమైననేని మదిలోన ప్రేమ నీదే మాధవుడా. మందార పువ్వు నేను మనువాడరా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద కృష్ణ. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. మందార పువ్వు నేనయ్యా నీ మెడలోన మాలగా నుండేనురా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.
కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య చక్కటి శ్రీకృష్ణుని పాటలు. కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య కన్నయ్య కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య కన్నయ్య. నవనీత చోర కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య. నందకుమార నవనీత చోర కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య. చాలించి వేగ నీకు లాల పోసేదిరారా. నందకుమార నవనీత చోర కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య కన్నయ్య. కాళ్ళకు మువ్వలు కట్టి వేళ్ళకు ఉంగురాలు పెట్టి, కాళ్ళకు మువ్వలు కట్టి వేళ్ళకు ఉంగురాలు పెట్టి. కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య కన్నయ్య రారా. జుట్టు జడలు వేసి బొట్టు కాటుక పెట్టి, జుట్టు జడలు వేసి బొట్టు కాటుక పెట్టి. బుట్టలో పప్పులు పోసి ముద్దు పెట్టుకుందురారా.
నందకుమారా నవనీత చోర కృష్ణయ్య గోపాల బాలకృష్ణయ్య కన్నయ్య. కొండకు కుచ్చులు కట్టి దండిగ కురులు దువ్వి, కొండకు కుచ్చులు కట్టి దండిగ కురులు దువ్వి. కృష్ణయ్య గోపాల బాలకృష్ణయ్య కృష్ణయ్య గోపాల బాలకృష్ణయ్య కన్నయ్య. నందకుమారా నవనీత చోర కృష్ణయ్య గోపాల బాలకృష్ణయ్య నందకుమారా నవనీత చోర కృష్ణయ్య గోపాల బాలకృష్ణయ్య కన్నయ్య. రారా తండ్రి కృష్ణయ్య దోబూచులాడక పరుగున రారా కన్నయ్య పరుగున రారా కృష్ణయ్య. అల్లరు చేష్టలు మాని అలుకమాని పరుగున రారా కన్నయ్య. నందకుమారా నవనీత చోరా కృష్ణయ్య గోపాల బాలకృష్ణయ్య కృష్ణయ్య బాలకృష్ణయ్య కన్నయ్య రారా కన్నయ్య రారా. కేశవ గోవింద మాధవాయని చక్కటి శ్రీకృష్ణుని పాటలు. కేశవ గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజన సేయుట ఎన్నటికో. శక్తి మీరంగ నృత్యము సేయుట సారసాక్ష నాకెన్నటికో. కేశవ గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. వివిధ రకములైన పూలతో నీ పాదంబులను పూజలు చేసేదెన్నటికో. నైవేద్యం బీడి పరమ భక్తిని ఆరగించటలు ఎన్నటికో.
కేశవ గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. పాహి పాహి అని పరమ పురుష మీ పాదంబుల బడుట ఎన్నటికో. పాహి పాహి అని పరమ పురుష మీ పాదంబుల బడుట ఎన్నటికో. దేహి దేహి అని నీ కృప కొరకై దేవులాడేదెన్నటికో. దేహి దేహి అని నీ కృప కొరకై దేవులాడేది ఎన్నటికో. కేశవా గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. రామదాసుడిని బ్రోచినట్లు సంరక్షించినట్టు నన్నెప్పుడు కరుణించదవో, నా సంరక్షణ చేసేదెన్నటికో. భామామణి జానకితో వచ్చి బాసలు చేసేదెన్నటికో. కేశవ గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. నీ చరణదాసురాలినైనా నే చేయు వందనము నీవు గైకొనేదెన్నటికో. కేశవా గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. ఎంత పిలిచినా పలుకవేళ ఏ నాటికి నాపైన దయగలిగేనో నీకెన్నటికో. నారాయణ నాపైన దయగలుగుట నీకెన్నటికో. పాట పాడుమా కృష్ణ చక్కటి శ్రీకృష్ణుని పాటలు. పాట పాడుమా కృష్ణ పలుకుతే నలలుకునటులా మాటలాడు మా ముకుంద మనసు తనివి తీరగా. పాట పాడుమా కృష్ణ పలుకుతేనలుకునటులా మాటలాడు మా ముకుంద మనసు తనివి తీరగా. శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిన తలిచే సదమాల హృదయ నిన్ను సన్నుతించవరణామము. పాట పాడుమా కృష్ణ పలుకుతేనలుకు నటులా మాటలాడు మా ముకుందా మనసు తనివి తీరగా. సామవేద సారము సంగీతము సాహిత్యమేగా దానికంతా మధుగానము పాట కూర్చి పాడుమా తీయగా. పాట పాడుమా కృష్ణ పలుకు తేనెలొలుకు నటులా మాటలాడు మా ముకుందా మనసు తనివి తీరగా. శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిన తలిచే సదమాల హృదయా నిన్ను సన్నుతించు వరణామము. పాట పాడుమా కృష్ణ పలుకుతేనలొలుకు నటులా మాటలాడు మా ముకుందా మనసు తనివి తీరగా.